Welcome to Rudra T V. పర్యాటకులు ఇప్పుడు హైదరాబాద్ దాటి వెళ్లాలని తెలంగాణ ప్రభుత్వం కోరుతోంది. వాస్తవానికి కొన్ని అద్భుతమైన రత్నాలను కలిగి ఉన్న ఇతర జిల్లాలకు మౌలిక సదుపాయాలను నిర్మించడానికి మరియు సృష్టించడానికి తెలంగాణ ప్రభుత్వానికి ఇది మంచి అవకాశం. tourism విషయానికొస్తే హైదరాబాద్ తెలంగాణకు పట్టం కట్టిందనేది రహస్యమేమీ కాదు. అది చార్మినార్, గోల్కొండ కోట లేదా బిర్యానీ మరియు పత్తర్కా గోస్ట్ కావచ్చు. నగరం దాని చరిత్ర, వాస్తుశిల్పం మరియు ఇతర ఆకర్షణల కోసం ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సంస్కృతిని ఆకర్షిస్తుంది. అయితే ఇది తెలంగాణలోని ఇతర రత్నాలను కప్పివేసింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక శాఖ ఇప్పుడు గ్రామీణ పర్యాటకాన్ని పెంచేందుకు కొత్త విధానాన్ని తీసుకువచ్చింది. ప్రత్యేక పర్యాటక ప్రాంతాల జాబితాలో హైదరాబాద్లో చార్మినార్ ప్రాంతం చివరి స్థానంలో ఉంది. ప్రభుత్వం నియమించిన తొమ్మిది ప్రాంతాలలో ఎనిమిది రాజధాని నగరం వెలుపల ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త tourism పాలసీ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై మొదటిది. మునుపటి భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం దాని రెండవ పదవీ కాలంలో హైదరాబాద్లో వరుస పునరుద్ధరణ పనులను ప్రకటించింది. ప్రధానంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రభుత్వం జిల్లాలు మరియు పట్టణాలపై దృష్టి పెట్టాలని భావిస్తున్నట్లు కనిపిస్తోంది మరియు ఆలయ పర్యాటకంపై కూడా దృష్టి సారిస్తోంది. ఈ విధానం సుదీర్ఘమైనది మరియు ఎస్టీఏలను వికారాబాద్, అలంపూర్, రామప్ప, కాళేశ్వరం, నాగార్జున సాగర్ డ్యాం, భద్రాచలం, గిరిజన సర్క్యూట్ మరియు చార్మినార్ అభివృద్ధి చేయడం గురించి మాట్లాడుతుంది. ఇది పెట్టుబడులలో కూడా దూసుకుపోతోంది మరియు సెక్రటరీ స్మితా సబర్వాల్ ఆధ్వర్యంలోని పర్యాటక శాఖ ఇప్పటికే తన సోషల్ మీడియా గేమ్ను పెంచింది. పర్యాటక మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో తెలంగాణకు ఆరు వందల ఏడు లక్షల దేశీయ, సున్నా పాయింట్ ఆరు ఎనిమిది నాలుగు లక్షల విదేశీ పర్యాటకులు వచ్చారు. డొమెస్టిక్ టూరిస్ట్ అరైవల్స్ లో రాష్ట్రం తొమ్మిదవ స్థానం మరియు విదేశీ పర్యాటకుల రాకపోకలు ఎఫ్టీఏలో పన్నెండవ స్థానంలో ఉంది. విధానపరమైన జోక్యాల ద్వారా కొత్త ప్రభుత్వంలో తెలంగాణ డీటీఏ మరియు ఎఫ్టీఏ పరంగా దేశంలోని మొదటి ఐదు రాష్ట్రాలలో ఒకటిగా నిలవాలని లక్ష్యంగా పెట్టుకుందని సమాచారం. రాష్ట్ర పర్యాటక రంగం ఎక్కువ ప్రైవేట్ సంస్థలచే నడపబడుతోంది. అవి సంవత్సరాల తరబడి వరుసగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ ఏర్పడక ముందు కూడా లేని లోటును పూరించాయి. నగరాన్ని స్థాపించిన గోల్కొండ రాజవంశం నుండి సుమారు ఐదు శతాబ్దాల పాటు నాగరికత ఉనికిలో ఉన్నందున హైదరాబాద్ కి పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. పర్యాటక శాఖ తన కొత్త ట్యాగ్లైన్ తెలంగాణ జరూరానా కూడా ప్రారంభించింది. మరీ ముఖ్యంగా వాస్తవానికి కొన్ని అద్భుతమైన రత్నాలను కలిగి ఉన్న జిల్లాలకు మౌలిక సదుపాయాలను నిర్మించడానికి మరియు సృష్టించడానికి తెలంగాణ ప్రభుత్వానికి ఇది మంచి అవకాశం. ఉదాహరణకు యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి కోట ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న అందమైన రాతి కోట.
దాదాపు సహస్రాబ్ది చరిత్ర కలిగిన ఈ కోటకు హైదరాబాద్లోని గోల్కొండ కోటకు ఉన్నంత ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా దక్షిణ భారతదేశం ఒకప్పుడు బౌద్ధ మతానికి ప్రధాన కేంద్రంగా ఉండేదని ప్రజలు తరచుగా మర్చిపోతారు. భువనగిరి కోటకు సమీపంలో ఉన్న కొలనుపాక శ్వేతాంబర్ జైన దేవాలయం అంతగా తెలియని పర్యాటక ప్రదేశాలను చూసేవారికి ఆసక్తి కలిగించే మరొక ప్రదేశం. ప్రభుత్వం కూడా అలాంటి పర్యాటకులపై కన్నేసింది. తెలంగాణలో హైదరాబాద్ కంటే ముందు కాకతీయ రాజ్యంలో వరంగల్ రాజధానిగా పనిచేసింది. వరంగల్లో రామప్ప దేవాలయం కూడా ఉంది. ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఈ రెండు ప్రదేశాలే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మెదక్ చర్చి వంటి ఇతర ప్రదేశాలపై కూడా దృష్టి సారించింది. ఇది భారతదేశంలోని అతిపెద్ద చర్చిలలో ఒకటి. దాదాపు ఐదు వేల మంది వ్యక్తులకు వసతి కల్పించే సామర్థ్యం కూడా ఉంది. కొత్త విధానం పర్యాటకాన్ని ఆధ్యాత్మికం, వారసత్వం, పర్యావరణ పర్యాటకం, చేతి పనులు, జలపాతాలు మరియు బౌద్ధ ప్రదేశాలుగా వర్గీకరించింది. తెలంగాణలో ముప్పై కంటే ఎక్కువ పులులతో కూడిన అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ వంటి కొన్ని ఆసక్తికరమైన పచ్చటి ప్రదేశాలు ఉన్నప్పటికీ పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక మరియు కేరళ తీర ప్రాంత ప్రకృతి దృశ్యాలకు పర్యాటకులు ఆకర్షితులయ్యారు. అమ్రాబాద్లో సహజమైన పచ్చదనం ఉన్నా కూడా పర్యాటకులను లాగడానికి ఇది సరిపోతుందో లేదో ఖచ్చితంగా తెలియదు. భారతదేశంలో మతపరమైన దేశీయ పర్యాటక రంగం ఎటువంటి ఆలోచన లేనిది. అయితే ప్రజలను ఆకర్షించడానికి ఉద్దేశించిన గమ్యస్థానాలను గుర్తించడానికి డిపార్ట్మెంట్ కొంత తీవ్రమైన మార్కెటింగ్ ను తీసుకోనుంది. ఉదాహరణకు కొత్తగూడెం జిల్లాలోని పదిహేడవ శతాబ్దానికి చెందిన భద్రాచలం ఆలయాన్ని తీసుకుందాం. ఇది విష్ణువు యొక్క అవతారాన్ని అంకితం చేయబడింది. అంతేకాకుండా ఒక ఆసక్తికరమైన నేపథ్యాన్ని కలిగి ఉంది. గోల్కొండ రాజవంశం కింద దీన్ని ఒక ప్రభుత్వ అధికారి నిర్మించారు. అయితే భద్రాచలం కనెక్టివిటీ ముఖ్యంగా పర్యాటకులను రాష్ట్రం గుర్తించవలసి ఉంటుంది. ప్రస్తుతానికి ఎవరైనా ఈ ప్రదేశాలకు వెళ్లాలనుకుంటే వారికి క్యాబ్ అవసరం లేదా స్వయంగా డ్రైవ్ చేయాలి. ఇది ఖరీదైన ప్రయాణం లేదా అలసటతో కూడుకున్నది. అంతేకాకుండా సౌకర్యాలను కనుగొనడం ప్రశ్నార్థకం కాదు. అందుకే చేయాల్సిన పని చాలా ఉంది. హైదరాబాద్ కు మించిన పర్యాటకాన్ని ఎన్నడూ పరిగణించనందున కొత్త విధానం సరైన దిశలో వెళ్తుంది. అయితే చార్మినార్ మరియు కుతుబ్ షాహీ టూమ్స్ కాంప్లెక్స్ లో ఉన్న స్మారక చిహ్నాల కారణంగా రాజధాని నగరం ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుందని మర్చిపోకూడదు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో కొత్త అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.